హాయ్ అండి, welcome to Rekha channel. ఈరోజు వీడియోలో పల్లీలతో పాకం పప్పును తయారు చేసుకుందాం. మనము ఎప్పుడు పల్లీలతో పల్లీ చిక్కీ తయారు చేసుకుంటాం కదా, ఒకసారి ఈ విధంగా మీరు పాకం పప్పును ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ లడ్డూను రోజుకొకటి తినడం వలన మన బాడీకి కావలసిన ఐరన్, కాల్షియం, ప్రోటీన్ మంచిగా అందుతుంది. పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి కూడా మనము ఈ లడ్డూని హ్యాపీగా పెట్టచ్చు. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఒక కప్పు పల్లీలు తీసుకుంటే ముప్పావు కప్పు దాకా బెల్లం తురుము తీసుకోవాలి. ఇంకొద్దిగా స్వీట్ కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ముందుగా మనము పల్లీలను వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను బాగా కలుపుకుంటూ వేయించుకోండి. అప్పుడు పల్లీలు అనేది గింజ లోపలి వరకు వేగి లడ్డు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు చల్లారిన తర్వాత మనము పొట్టు తీసుకోవాలి. ఈ విధంగా మనము పల్లీలకు పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత టీ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉండపాకం వచ్చేంత వరకు ఉంచాలి. బెల్లం కరిగిన తర్వాత బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే ఒకసారి వడకట్టుకోవాలి. నేను తీసుకున్న బెల్లంలో ఎటువంటి నలకలు లేవు, అందుకనేసి నేను వడకట్టట్లేదు. అలాగే కొద్దిగా బటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి నేను చెక్ చేస్తున్నాను. ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ పాకం వేసాను. ఈ పాకం అనేది మనకు ఉండలాగా రావాలి, అప్పుడు వచ్చినట్లు. ఈ పాకం మనకు వాటర్లో కలిసిపోతుంది. ఇప్పుడు మనము ఇంకొద్దిసేపు ఉంచాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు ఉంచిన తర్వాత మరొకసారి మనము చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి పాకం వేసిన తర్వాత ఆ పాకం అనేది వాటర్లో కలిసిపోలేదు. అలాగే మనము ఫింగర్తో అన్నప్పుడు అది ఉండలాగా అవ్వాలి. అప్పుడు మనకు ఉండపాకం వచ్చినట్లు. ఈ పాకం మనము తీగ పాకం కానీ గట్టి పాకం కానీ వచ్చేంత వరకు ఉంచకూడదు. ఉండపాకం వచ్చిన తర్వాతనే మనము పల్లీలను వేసుకోవాలి. పల్లీలను వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మీరు కొద్దిగా తీగ తీగ పాకం కానీ గట్టి పాకం కానీ వచ్చేంత వరకు ఉంచారంటే అప్పుడు లడ్డు అనేది స్టిక్కీ స్టిక్కీగా అయిపోయి తినేటప్పుడు కూడా మనకు పంటికి అంటుకుంటుంది. ఈ విధంగా చేస్తే లడ్డు అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన వదిలేయాలి. పాకం కొద్దిగా లూజ్గా ఉన్నట్లు అనిపిస్తుంది ఫస్ట్లో. తర్వాత ఇది కొద్దిగా చల్లారే కొద్దీ మనకు ఈ పాకం అనేది పల్లీలకు అబ్జర్వ్ అయ్యి గట్టి పడుతుంది.
ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనము ఫింగర్స్ని ఈ విధంగా వాటర్లో అద్ది అప్పుడు మనము లడ్డూలను చుట్టుకోవాలి. అప్పుడే లడ్డు అనేది చేతికి అంటకుండా మన చేయి కూడా కాలకుండా బాగా వస్తాయి. లడ్డు చేసినప్పుడు కొద్దిగా మనకు లడ్డు లూజ్గా ఉన్నట్లు అనిపిస్తుంది. అన్ తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. అప్పుడు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనము ప్రతిసారి ఫింగర్స్ని వాటర్లో అద్దుకొని లడ్డూలను తయారు చేసుకోవాలి. పాకం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే ఖచ్చితంగా తయారు చేసుకోవాలి. లేదంటే మనకు లడ్డూలు అయితే చుట్టడానికి రావు, అన్నీ విడిపోతూ ఉంటాయి. ఈ విధంగా మనము అన్ని లడ్డూలను తయారు చేసుకోవాలి. ఈ లడ్డూలు మనము ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ఫ్యాన్ గాలికి పెట్టామంటే మంచిగా సెట్ అవుతాయి. లడ్డు అనేది బాగా పాకం పాకం అనేది పల్లీకి బాగా పట్టి లడ్డూలు చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా మీరు పాకం పప్పును ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.